మన భారత ప్రభుత్వము వ్యవసాయ శాఖ ద్వారా రైతుల పొలాల్లో మట్టిని సేకరించి భూసార పరీక్ష నిమిత్తము మన నెల్లూరులోని భూసార పరీక్ష కేంద్రాలకు పంపించడం జరిగింది. అక్కడ భూసారాన్ని పరీక్షించి ఒక ఐదు మంది రైతులకి ఈ గ్రామంలో భూసార సాయిల్ హెల్త్ కార్డు ఇవ్వడం జరిగింది. ఈ సాయిల్ హెల్త్ కార్డుని పరిశీలించినప్పుడు కొన్ని యొక్క లోపాలు గుర్తించడం జరిగింది. ముఖ్యంగా ఈ గ్రామంలో ఆర్గానిక్ కార్బన్ అనేది చాలా తక్కువగా ఉంది. కాబట్టి ఈ ఆర్గానిక్ పెంపొందించడం కోసము ప్రతి ఒక్క రైతు కూడా పశువుల ఎరువు వాడాలి. ఎకరాకు పది టన్నులు, నాలుగు టన్నులు. లేని పక్షంలో జనుము, జ- జలుగా, పిల్లి పెసలు వంటి పచ్చిరొట్ట ఎరువుల్ని ఓ- వేసుకొని భూసారాన్ని పెంచుకోవాలి. దీనివల్ల భూములు ఏదన్నా కరగని భాస్వరం ఉంటే ఈ యొక్క ఆ, సేంద్రియ ఎరువులు కుళ్ళి దశలో ఆర్గానిక్ యాసిడ్ రిలీజ్ అవుతాయి కాబట్టి అవి భాస్వరాన్ని కరిగించి మొక్క అందజేస్తాయి. అదేవిధంగా భాస్వరము భూమి నిల్వలు ఎక్కువగా ఉన్నందువల్ల జింక్ లోపం అనేది ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఈ జింక్ లోప నివారణ కోసము ప్రతి ఒక్క రైతు కూడా ఎకరాకు ఇరవై కేజీలు జింక్ సల్ఫేట్ రబీ పంట కాలంలో వేసుకొని జింక్ నల్- ఆ, సల్ఫేట్ జింక్ జింక్ నివారణ చేసుకోవచ్చు. అదేవిధంగా లేని పక్షంలో పై పూటగా జింక్ సల్ఫేట్ అనే కెమికల్ని ఎకరాకు లీటర్ నీటికి రెండు గ్రాముల చొప్పున కలిపి పిచికారి చేసుకొని జింక్ లోపాలను నివారించుకోవచ్చు. లేని పక్షంలో zinc E D T twelve percent ఈడిఏటీని ఎకరాకు ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై గ్రాములు పిచికారి చేసుకొని నివారించుకోవచ్చు. అదేవిధంగా ఈ జింక్ పార్శ్వ నిల్వలు ఎక్కువగా ఉన్నందువల్ల ఈ జింకును కరిగించడానికి జింక్ ఫాస్ఫేట్ సాల్యుబిలింగ్ బ్యాక్టీరియా అనేది కూడా వాడుకొని మన జింక్ లభ్యతను పెంపొందించుకోవచ్చు. తర్వాత ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, మన గత రెండు సంవత్సరాలు రెండు మూడు సంవత్సరాలుగా ఈ గ్రామం మన ఈ మండలంలో అబ్జర్వ్ చేసిందంటే మన పొలంలో గంధక నిల్వలు ఎక్కువగా ఉన్నాయి. ఈ గంధక నిల్వలు ఎక్కువగా ఉన్నందువల్ల ఈ సల్ఫైడ్ ఇంజిన్ ఒక సమస్య వస్తుంది. అంటే భూమిలో మురుగునీరు పోకుండా మురుగునీరు బాగా మొక్క అనేది సల్ఫర్ మొక్క కుళ్ళిపోతూ ఉంటుంది అనమాట మొదలు. కాబట్టి ఈ యొక్క నివారించుకోవడం కోసం రైతులు గంధకం ఎక్కువ ఉన్నటువంటి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కానీ ఇరవై ఎనిమిది కన్నా కానీ ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు. అదేవిధంగా జింక్ సల్ఫేటు, అమ్మోనియం సల్ఫేట్ కూడా గంధకం ఉంటుంది కాబట్టి అవి కూడా తగ్గించుకొని వాడుకుంటే ఒక సల్ఫేట్ అనేది రాకుండా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ సూచనలు పాటించవలసిందిగా మీ అందరినీ కోరుతున్నా. గంధకం ఎక్కువగా ఉన్న పొలంలో ఇరవై ఇరవై సూపర్ ఫాస్ఫేట్కి ప్రత్యామ్నాయంగా మనకు డిఏపి లేకుంటే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కానీ, లేకుంటే పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ, లేకుంటే పది ఇరవై ఆరు వంటి రసాయనిక ఎరువులు వాడుకొని ఆ, వాటిలో కొంచెం నత్రజని తక్కువ ఉంటే యూరియా కలుపుకోవడము పాడ చేసుకుంటే మనకు ఆ, ఖర్చులు తగ్గించుకునే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా పైపోటుగా భాస్వరం ఎరువులు అంటే ఎరువులు వాడకూడదు. ముఖ్యంగా ఇరవై ఇరవై ఐదు వాడకూడదని తెలియజేస్తున్నా. రైతులు కూడా చివరి కోటలో బాగా పైరు బాగా వస్తుందని చెప్పేసి అమ్మోనియం సల్ఫేట్ కూడా వాడుతున్నారు. ఈ యొక్క గంధకం ఎక్కువ ఉన్న పొలాల్లో కూడా అమ్మోనియం సల్ఫేట్ వాడకూడదు. ఎందుకంటే దానిలో కూడా ఒక ఇరవై ఒక శాతం గంధకం ఉంటుంది కాబట్టి దీనివల్ల కూడా సల్ఫైడ్ ఇంజరీ ఎక్కువ ఎక్కువ అయ్యే అవకాశం ఉంది.